నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీమంతుడు డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ రక్తదానం చేయండి, నిరుపేదల ప్రాణాలు కాపాడండి. అన్నమయ్య జిల్లా రాయచోటి డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ రక్తదానం చేయండి, నిరుపేదల ప్రాణాలు కాపాడండి అనే నినాదంతో సేవ చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్న రాయచోటి పట్టణం నాయబ్ సాబ్ వీధికి చెందిన సయ్యద్ అల్లావుద్దీన్ రక్తదానం పలు రాష్ట్ర, జాతీయ స్థాయి అవార్డులు అందుకున్నారు. సామాజిక సేవ చేయాలనే కోరికతో అప్పటి నుండి సేవ చేస్తూ ప్రమాదాల బారిన పడిన వారికి, బాధితులకు, గర్భవతులకు రక్తదానం నుంచి సుమారు 13 సంవత్సరాల నుండి సేవ చేయడం ప్రారంభించారు. రక్తదానంతో పాటు విద్య, వైద్యం, పర్యావరణ పరిరక్షణకు రక్తదాతల నుంచి కృషి చేస్తూ అందరికీ ఆదర్శంగా సుమారు 25,000 మంది చేత రక్తదానం చేయించి తాను స్వయంగా 44 సార్లు రక్తదానం చేసి 2 సంవత్సరములలో కరోనా టైంలో కూడా సేవా కార్యక్రమాలకు గాను ప్రపంచ అవార్డు ఇవ్వడం జరిగింది అని తెలియజేశారు. డాక్టర్ సయ్యద్ మైనుద్దీన్ జాతీయ రక్తదాతల దినోత్సవం విద్యార్థులతో కలిసి చదువుకునే వయసు నుంచి హెల్పింగ్ హ్యాండ్స్ అనే సంస్థను స్థాపించడం జరిగిందని తెలియజేశారు. నాకు డాక్టరేట్ రెండుసార్లు రావడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. రిపోర్టింగ్ బై బండి దొరబాబు.
Donate blood, save life. Donate blood, Donate blood, Donate blood,
Share life. Save life. Share life.